Welcome to our channel. ముప్పై ఏళ్ల తర్వాత సంసప్తక యోగం ప్రకటించినటువంటి రాసులు ఇవి. ఈ రాసుల వారికి విపరీతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల కలయిక కారణంగా అనేక యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని యోగాలు శుభయోగాలు, కొన్ని యోగాలు అశుభయోగాలుగా ఉంటాయి. సౌర్య వ్యవస్థలోని అన్ని గ్రహాలు ఒక నిర్దిష్ట సమయం తర్వాత తమ రాశిచక్రాన్ని మార్చుకుంటూ ఉంటాయి. ఇక వాటి యొక్క ప్రభావము అన్ని రాశులపైన ఉంటుంది. ఈసారి సూర్యుడు కన్యారాశిలోనికి త్వరలోనే ప్రవేశించబోతూ ఉన్నాడు. ఈ యొక్క కారణంగా ఈ రాశుల వారికి విపరీతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. ముప్పై ఏళ్ల తర్వాత శని కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ స్థితిలో రెండు గ్రహాలు కలయిక వలన ఈ రాశుల వారికి విపరీతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క యోగంతో, సంసప్త యోగంతో అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయి. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. సంసప్తక యోగం వల్ల కుంభరాశి వారికి గొప్ప ప్రయోజనాలే వస్తాయి. ఈ సమయంలో ప్రజాదరణ బాగా పెరుగుతుంది. కుంభరాశి వారికి సమాజంలో గౌరవ ప్రతిష్ట లభిస్తాయి. ఉద్యోగులకు ఇది అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. పనిచేసే చోట అనేక విజయాలను చూస్తారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. పెళ్లి కాని వారికి వివాహ ప్రతిపాదనలు కూడా ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారు ఈ యొక్క సంసప్తక యోగం కారణంగా మేషరాశి జాతకులకు మంచి రోజులు మొదలవుతాయి. మేషరాశి వారికి యొక్క సమయంలో లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఆదాయము స్థాయిలో పెరుగుదల ఉంటుంది. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. దీంతో మేషరాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి బలోపేతమవుతుంది. మేషరాశి వారు ఏ పని చేసినా సరే అద్భుతంగా ఉంటూ ఉంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా జీవిస్తారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. మిథున రాశివారు ఈ యొక్క సంసప్త యోగం కారణంగా మిథున రాశి వారు అదృష్టవంతులు అవుతారు. ఈ రాశి జాతకులు ఈ సమయంలో ఆర్థికంగా బలంగా ఉంటారు. విదేశీయానం చేసే అవకాశం ఉంది. ఎటువంటి ఆర్థిక సంక్షోభమైన ఈ సమయంలో పరిష్కారం అవుతుంది. మిథున రాశి వారు ఈ సమయంలో అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. ఇల్లు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఈ రాశి వారికి మానసిక ప్రశాంతత ఉంటుంది. ఉద్యోగాన్ని మార్చుకోవాలనే ఆలోచన కూడా చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.